వికారాబాద్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ జాతీయ జెండాను ఆవిష్కరించి పోలీసుల గౌరవ వందనాన్ని స్వీకరించారు. అనంతరం జాతీయ గీతం ఆలపించగా కలెక్టరేట్ ప్రాంగణం దేశభక్తి భావాలతో మార్మోగింది. ఈ సందర్భంగా కలెక్టర్ ప్రతీక్ జైన్ మాట్లాడుతూ భారత రాజ్యాంగం మనకు కల్పించిన హక్కులు, బాధ్యతలను ప్రతి పౌరుడు గౌరవించాలని చెప్పారు. జిల్లా అభివృద్ధికి అమలవుతున్న పథకాలను వివరించి విద్య, వైద్యం, సంక్షేమ రంగాల్లో ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలు ప్రజలకు మరింత చేరువయ్యేలా అధికారులు సమన్వయంతో పనిచేయాలని సూచించారు.
I really hope, నేను ప్రతి ఏమైనా స్కూల్లో పోయినప్పుడు అదే చెప్తాను, మీరు గట్టిగా చదవండి, గట్టిగా పోరాడండి, గట్టిగా you should fight for your rights, you should fight for your studies. And my dream is maybe after 5 years, 10 years నేను న్యూస్ పేపర్ చదివేటివి, హైదరాబాద్లో ఉండేటివి.